హాయ్ అండి, welcome to S R fashion nine two nine. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసరికి ఆల్ మిక్స్డ్ శారీస్ అండి. ఇది లేజర్ శారీ అండి. బార్డర్ వచ్చేసరికి చిన్న చమ్కీ బార్డరు, పైపింగ్ వచ్చేసరికి రాణి కలర్ ఇస్తాడు, వైట్ మీద అండి. అసలు శారీ ఉందండి, భలే ఉందండి. వైట్ శారీ కావాలి అనుకుంటున్న వాళ్ళు మాత్రం చా ఈ టూ డేస్ నుంచి వైట్ శారీస్ ఆల్మోస్ట్ చాలా పెడుతున్నానండి. ఇప్పుడు క్రిస్మస్ కదా, మీకు ఎవరికైనా వైట్ శారీస్ కావాలంటే చక్కగా బుక్ చేసుకోవచ్చండి. బాగుంది. వైట్కి పింక్ కలరు, ఎక్కువ వైట్కి పింక్ కలరే తెచ్చానండి. బాగున్నాయి శారీస్. రా సిల్క్ బ్లౌజ్ ఇచ్చాడు. శారీ అయితే చాలా బాగుందండి. పళ్ళు ఇంకా బాగుంది. అసలు క్లాత్ ఉందండి, ఎంత స్మూత్గా ఉందో. పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చిందండి. ఓకేనా, ఇదంతా గ్లిటరేనండి. శారీ అయితే చాలా బాగుంది, మిస్ అవ్వద్దు. సూపర్ శారీస్ అండి. ఓకేనా, మీకు ఎవరికైనా కావాలి అంటే మాత్రం వాట్సాప్ చేసేసేయండి. ప్రతి శారీ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. వన్ బై వన్ చూపిస్తాను మీకు, చూడండి. చూసి వెంటనే బుక్ చేసుకోండి. ప్రతి శారీ కూడా బాగుంటుంది. లైక్ చేయండి మ్యామ్, లైక్ చేయండి అండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ మీకోసం వస్తాయి. ఓకేనా, ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. నైట్ ఇది బిస్కెట్ కలర్లో వచ్చింది శారీ. అసలు ఎంతమంది పెట్టారండి, క్రీమ్ కలర్ బాగుందండి. ఈ శారీ కూడా బాగుంది, కాకపోతే దీనికి సెల్ఫ్ డిజైన్ ఇచ్చాడు. ఇది చూడండి, ఇలా అసలు ఓపెన్ చేస్తే కదండి దీని లుక్ అనేది తెలుస్తుంది. ఇది బ్లౌజు, పట్టుకోండి. శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. చాలా బాగుంది. పైపింగ్ ఇచ్చాడు. కలర్ వచ్చేసరికి లక్స్ గ్రీన్కి రామా గ్రీన్. అసలు ఎంత బాగుందో తెలుసా డిజైను. ఇదంతా కూడా సాటిన్ అండి. చెప్పు, ఏది కావాలి? బ్లూ అండ్ ఎల్లోనా చూస్తా. బ్లూ అండ్ ఎల్లోలో నీళ్ళు జరి ఏం పెట్టాను నేను?
బ్లూ బ్లూ ఏం లేదు, ఈ ఇయ్యేగా మిడిల్లో ఉంది. అందులో.
టిష్యూ లాగా వచ్చింది అదా? సర్లే, నాకు ఫోటో పెట్టు. పార్సల్ వచ్చిందా?
సర్లే రేపు వచ్చిద్దిలే, ఇవాళ మంగళవారం కదా, ఫోన్లే. దేనికే? పళ్ళు వచ్చేసరికి ఇలా రిచ్గా ఇస్తాడండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఎక్సలెంట్ పీస్ అండి. శారీలో అసలు ఒక రకమైన డిఫరెంట్ బార్డరే డిఫరెంట్గా వస్తుందండి. ఇది ఏమీ గుచ్చుకోదు. ఇది సూపర్ ఉంటుందండి ఫ్యాబ్రిక్. ఆల్మోస్ట్ అయిపోయినాయండి, ఒక టూ పీసెస్ ఉన్నాయి. ఆ టూ పీసెస్ కూడా మీకు వీడియోలోనే పెట్టేద్దామని చెప్పి పెడుతున్నాను. శారీస్ అయితే చాలా బాగున్నాయి. మస్టర్డ్ కలర్ అండి ఇది బా బ్లౌజు.
ఈ వీడియో అటేసుకో, ఆపే, తర్వాత మాట్లాడతా. ఇంతవరకు.
ఒక టూ పీసెసే ఉన్నాయండి, ఇంకా లేని కూడా లేవు. ఓకేనా? శారీస్ అయితే చాలా బాగున్నాయి, మిస్ అవ్వద్దు. మంచి పర్పుల్ కలరు. పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చిందండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా బార్డర్ అండి. బాగుంటుందండి ఈ శారీస్, బాగా మోస్ట్లీ ట్రెండ్లో ఉన్న నడుస్తున్నాయి ఇవి ఇవి ఓకేనా? శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఎక్సలెంట్ ఉందండి పీస్. అసలు బార్డర్ కనపడట్లేదండి. మంచి పర్పుల్ కలరు, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉందండి. ఇది బ్లౌజ్ అండి. ఓకేనా? శారీ అయితే చాలా బాగుంది, మిస్ అవ్వద్దు. నాలుగు వందల తొంభై తొమ్మిది అండ్ ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. అసలు కాంబినేషన్ ఏందండి బాబు, ఇంత బాగుంది. వైట్ మీద పింక్ కలర్ అండి. ఇది చూసారా, పళ్ళుకి వచ్చేసరికి ఇలా ట్యాగిల్స్ వచ్చింది. పళ్ళు వచ్చేసరికి గీతలు ఇచ్చాడు. శారీ మొత్తం కూడా ఆఫ్ వైట్ మీద డిఫరెంట్ డిజైన్ వచ్చింది. న్యూ డిజైన్ అండి, బాగుంది. శారీ డిజైన్ బాగుంది అండ్ ఈ బార్డర్ కూడా బాగుంది. మంచి లుక్ వస్తుందండి. ఓకేనా? ఇది బ్లౌజ్ అండి. శారీ అయితే.